మా బాపు కూడా అప్పుడు కూడా సంతోష్ రెడ్డికి బాజిరెడ్డికి పనిచేసిండు. నేను కూడా ఇప్పుడు సంతోష్ రెడ్డి బాజిరెడ్డికి నా కొడుకు కూడా అట్లనే పనిచేసిండు. అంటే అది నడుచుకుంటూ వస్తున్నది. అది అంటే బీసీలు ఎప్పుడు కూడా వాళ్ళకే పని చేయాలరా, మనతో కాదు, మన దగ్గర డబ్బు లేదు, ఆ పైసలు అట్లనే వస్తుంది. మా బాబు సంతోష్ రెడ్డికి పని చేసిండు, నేను బాజిరెడ్డికి పని చేసిన, ఇప్పుడు అట్లే ప్రశాంత్ రెడ్డికి పని చేయాలి. అంటే అది నడుస్తూ ఉన్నది అది కార్యక్రమం. నా కొడుకు కూడా నేను ఏం చెప్తా, అరే బాబు మనతోడు కాదు, ప్రశాంత్ రెడ్డి కొడుకు ఆడు కొడుకు. కాబట్టి ఇది ఎప్పుడు మారాలంటే ప్రజల్లో మన బీసీలో ఒక చైతన్యం రావాలంటే ఇట్లాంటి కార్యక్రమం ప్రతి ఊరికి పోయి బీసీ సంఘాలని ఒక ఐక్యత తీసుకొచ్చి వాళ్ళందరినీ ఒక తాటికి తీసుకొచ్చినప్పుడే అది ఒక సాధ్యమవుతుంది. అంటే ఇప్పుడు ప్రింట్ లేదు, ఎంతమంది విద్యావంతులు లేరు, చదువుకున్న వాళ్ళు లేరు, ఇప్పుడు అందరు ఉన్నారు. ఏంటి మీడియా ఉన్నది, సోషల్ మీడియా ఉన్నది. దీని ద్వారా మనం ముందుకు పోతే వాళ్ళు ఏంటంటే వాళ్ళకు కూడా ఉన్నది బీసీ. అరే ఎన్ని రోజులు వాళ్ళకి ఇంకా మనం ఓడిగా చేస్తాం రా, వాళ్ళనే ఎందుకు రాలేరు, ఎందుకు మనం అది జరుగుతూ ఉన్నది, అది నడుస్తూ ఉన్నది. కాబట్టి అది పోవాలా, ఎప్పటికైనా మనం చైతన్యవంతం కాయి వెళ్ళి బీసీలు ఎంతున్నారు, ఏమైంది, మన ఏడపై ఇంకా పడిపోతున్నాము, ఎందుకు ఇంకా ఊడిగా చేస్తున్నాము, ఇంకా చేయవలసిన సమయం ఇంకా ఇంకా ఎంత ఎన్ని రోజులు చేసుకుంటూ పోదాము, మనకు అది పదవులు వద్దా. ఇప్పుడు 42 శాతంలే ప్రతి ఒక్కడు ఆడవుతాడు, బీసీ అవుతాడు. అరే రేపు పొద్దున నమస్తే పెట్టుకుని మనము పోయి ఆ దగ్గర పని చేసుకుంటే చేతికి వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారు, ఓసీలు పక్క బీసీకి చేసినా కూడా ఓటు వేయడు కదా, మన బీసీ వేయడు. మన బీసీ మన గవర్నమెంట్ మనిషి ఉన్నా మా ఊర్లో ఒక 250 ఓట్లు ఉంటాయి. మనోడు అంటాడు, అరే నువ్వు ఏడపోయి రెడ్డి మీద నువ్వు ఏడ నిలబడతారా, నువ్వు పక్కకు ఉండు, అతను గెలిపిద్దాం ఈసారి, నువ్వు మళ్ళీ పక్కకు ఉండండి. మన 250 మంది ఉన్నారు, మరి 250 మంది ఎందుకంటే అది నడుస్తూనే ఉన్నది. ఇప్పుడు 250 మంది మీద 250 మంది మనం పోయి ఒక మంచిగా 2 ఓట్లు అడిగితే రావా, కానీ మన సత్తా లేదంటాం. అంటే మనం ప్రయత్నం చేయము, ప్రయత్నం చేయకపోతే ఏడొస్తుంది. వాడు ఏం చేస్తాడు, ఇంట్లో కూర్చుని ఫోన్ చేస్తాడు, అరే చంద్రశేఖర్ గౌడ్ నీ ఎందుకు 50 ఓట్లు.
రోజు NIZAMABAD జిల్లాలో చేపట్టిన రౌండ్ టేబుల్ సమావేశం తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుండి మా రాష్ట్ర అధ్యక్షులు నరేందర్ గౌడ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ R&B guest హౌస్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. నా పేరు అబ్బగోని అశోక్ గౌడ్. అయితే ఉమ్మడి NIZAMABAD జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన, అయితే ప్రస్తుతము నా బాధ్యతలు, ఈ యొక్క బాధ్యతలు NIZAMABAD జిల్లా, ఉమ్మడి NIZAMABAD జిల్లా అన్నాగోని నారాగౌడ్కు అప్పచెప్పడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీలకు రావాల్సినటువంటి వాటా, వాళ్ళకు జరగాల్సినటువంటి బీసీల కోసం న్యాయం జరగాల్సినటువంటి ఎంతైనా ఉన్నది. కాబట్టి మరి గతంలో కామారెడ్డి డిక్లరేషన్ భాగంగా రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లలో భాగంగా 42% స్థానిక ఎలక్షన్లలో వాళ్లకు బీసీలకు కేటాయిస్తామని చెప్పడం జరిగింది. మరి ఇప్పటికీ 6 నెలలు దాటిపోయింది అని చెప్పిన మాటకు 6 నెలలు దాటిపోయి ఇగో ఆగో అని కూడా చెప్తాం జరిగింది. కానీ 9 నెలలు కావస్తున్నా కూడా ఇంతవరకు కూడా కులగణన చేయకపోవడము అది సిగ్గుచేటుగా భావిస్తూ, మరి ఈ మధ్యనే హైకోర్టు 2 రోజుల కిందట తీర్పు ఇవ్వడం జరిగింది, వెంటనే కులగణన చేయాలని. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు వెంటనే రూట్ మ్యాప్ ప్రకటించాలి. కులగణన కోసం తక్షణమే మీరు బీసీ కమిషన్ నుంచి కాకుండా డెడికేషన్ కమిషన్ నుంచి ఖచ్చితంగా మీరు అధికారులతో వెంటనే కులగణన చేపట్టే భావంలో ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. మరి ఇంతవరకు చట్టసభలలో కూడా మీరు 42 కావచ్చు, 52 కావచ్చు, 62 కావచ్చు, ఫస్ట్ కులగణన చేయించండి. ఆ తర్వాతనే మీకు హైకోర్టు తీర్పు ఇచ్చినా కూడా మీరు ఇంకా మీరు జరగకపోతే మేము బీసీల మంత్రం రోడ్లెక్కే పరిస్థితి ఎదురవుతుంది. రేపటి రోజు కూడా అసెంబ్లీని కూడా ముట్టడిస్తామనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికే 6 నెలలు అయిపోయి 9 నెలలు కావస్తున్నా కూడా మీరు నిమ్మకు నీరెత్తనంటూ హైడ్రా తీసుకొచ్చారు. సరే, అందుకు ఒక భాగంగా ఒక మంచి పని చేసేటప్పటికి కూడా బీసీలకు అన్యాయం జరుగుతుందని మీరు దృష్టిలో పెట్టుకోవాలా. ఈ ఎప్పుడైతే హైకోర్టు తీర్పిచ్చిందో మీరు ఖచ్చితంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఆ కులగణన జరిపిస్తే ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారని ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క కృతజ్ఞతలు చెప్పుకుంటూ, నూతనంగా ఎన్నికైనటువంటి మా నారాగౌడ్ గారికి, మరి అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు బొబ్బిలి నరసింహ గారికి, యూత్ అధ్యక్షులు రాజాగౌడ్ గారికి, మరి అదేవిధంగా కొయ్యేడు నరసాగౌడ్ గారికి, మరి అదేవిధంగా గణేష్ గారికి జనరల్ సెక్రటరీ, మరియు జగడ వెంకన్న గారికి, దాసరి మూర్తన్న గారికి, అదేవిధంగా మా యొక్క అందరికీ నాయకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క సభని కొనసాగించాలని కోరుకుంటా ఉన్నాను. జై బీ.
బీసీ సంక్షేమ అధ్యక్షులు నరేందర్ గౌడ్ గారు ఈ బాధ్యత అప్పగించినందుకు హృదయపూర్వక నమస్కారాలు. అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు బొబ్బిలి నరసన్న గారు అన్ని రంగాల అనుభవం ఉన్న వ్యక్తి. అట్లాగే అబ్బగోని అశోక్ గౌడ్ గారు, తర్వాత రాజుగౌడ్ గారు, నరసింహులు, తన గణేష్ అన్న, తర్వాత వెంకన్న గారు, మూర్తి గారు ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులకు, మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పట్టినట్లయితే మా విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు, చట్టసభల్లో వెళ్ళే నాయకులకు, బీసీ బిడ్డలకు అందరూ కూడా న్యాయం జరుగుతుందని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. జై బీసీ.
జై బీసీ.
సభను ఏర్పాటు చేసిన సభాధ్యక్షులు అశోక్ గౌడ్ గారికి మరియు నాతోటి మిత్రులందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మిత్రులారా, మన రాష్ట్ర అధ్యక్షులు జిట్ట బాలకృష్ణ రెడ్డి గారు చనిపోయారు. ఒక 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. అశోక్ గౌడ్ గారికి మరియు నాతోటి మిత్రులందరికీ నమస్కారములు. మిత్రులారా, అందరు చెప్పారు, అందరు మాట్లాడారు. మన బీసీలు మొగుల మీద ఉంస్తే మన మీదే పడుతుంది అన్నట్లు వివరిస్తున్నారు. ఎందుకంటే అందరం చెప్తున్నాం 57% ఉన్నాం బీసీలమని, కానీ ఎక్కడున్నాం, ఏంది, ఏం కథ? మొన్న 9 కాన్స్టిట్యున్సీలు ఉంటే 8 కాన్స్టిట్యున్సీలు ఓసీలకు వచ్చినాయి. ఎవరన్నా మాట్లాడారా? మాట్లాడారు. మనం ఊకుంటామా? మనం చదువు కోసం బీసీ అంటున్నాం, మన పిల్లని ఇవ్వాలంటే బీసీ అంటున్నాం, పిల్లగాడు ఇవ్వాలంటే బీసీ అంటున్నాం, నా కులంకే ఇవ్వాలంటున్నాం. కానీ ఓటేసినప్పుడు మర్చిపోతున్నాం. ఓ మన అశోక్ రెడ్డి, మన్మోహన్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి పైసలు ఇస్తారు, వాళ్ళకే ఓటేద్దామని చెప్పి వాళ్ళకే సపోర్ట్ ఇస్తారు. మిత్రులు చెప్పారు వాళ్ళ బాధ. వేల్పూర్ బాధ చూస్తే మనకు ఎప్పుడు జరగలే అంత బాధ వేల్పూర్ బీసీలకు జరిగిందని చెప్పచ్చు. ఓసీలు వేరే, బీసీలు వేరే. అక్కడ ఈ కుల గణన అంటున్నాం, కులగణన 100% చేయాల. ఇలా హోటల్పై బీసీల ఒక బిజినెస్ మ్యాన్ పైకి వస్తున్నాడని చెప్పి ఒక హోటల్ కట్టారు. ఆ హోటల్ను ఓసీ కంప్లైంట్ ఇచ్చారు. మనది కాదని చెప్పి ఊరుకుంటే అది మంచిదవుతుందా? మనది అయినా కాకుండా బీసీలు అందరం ఒక యూనిటీగా వస్తేనే బాగుపడతాం. ఇలా హోటల్ మీద కంప్లైంట్ ఇచ్చారు, వాడి మీద రైడ్ చేశారు. అది కట్టి నీకు 5-6 నెలలు కాదు, దాని మీద ఎంతో లాస్ వచ్చింది. అది చెడ్డ పేరు వచ్చిందంటే మనం దాన్ని కోలుకోలేడు మన బీసీ. అదే ఓసీలే ఉన్నాయి, 10-20 ఏళ్ళ నుంచి కట్టినవి ఉన్నాయి. ఎవడన్నా కంప్లైంట్ ఇచ్చారా? అలా ప్రతిరోజు వ్యాభిచారం నడుస్తుంది, అది మనకు తెలుసు. అక్కడ కార్డ్స్ నడుస్తాయి, మనకు తెలుసు. అయినా అక్కడనే పోయి మనం <laughs> నమస్తే సార్ నమస్తే సార్ అంటున్నాం, తెచ్చుకుంటున్నాం. ఇలా బీసీది నా బిజినెస్ నడద్దని చెప్పి ఒక ఓసీ కంప్లైంట్ ఇచ్చింది. ముందుకు రండి అందరు ఇప్పటికైనా. ఇలా కులగణన చేస్తారు. ఏంది కులగణన చేస్తే ఏంది, ఏమున్నది? ఆల్రెడీ మనకు బైసాబ్ చెప్పిండు, ఓసీ మన ఏలో 52% 52 కులాలు ఉన్నాయి. మొత్తం 136 కులాలు ఉంటాయి. 136 కులాలను మనం ఏకం చేయగలిగినాము ఇప్పటి వరకు ఎవరు చేయరు. ఇప్పటికైనా ముందుకు రండి. జనగణమన కాగానే చేస్తారా చేయరా సెకండరీ, మనకైతే చేస్తారు అని చెప్పి అంటున్నారు, కానీ తప్పకుండా చేస్తారు.
చేసినా కూడా మనం విద్యా పరంగా 27% కంపల్సరీ కేంద్ర ప్రభుత్వాన్ని మనం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయాలి. 27% కంపల్సరీగా పర్సంటేజ్ ఇవ్వాలి. ఇప్పుడు ఎంప్లాయీస్లో కానీ తప్పనిసరిగా ఎంప్లాయీస్లో కానీ 27% కావాలని చెప్పి కోరాలి. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లో కూడా పర్సంటేజ్ ఇస్తుర్రు, మనకెందుకు ఇయ్యరు? మరి 3 ఎకరాల భూమి ఇస్తున్నారు, మనకెందుకు ఇయ్యరు? వాళ్ళకంటే హీన బతుకులు బీసీలే ఉన్నాయి, ఎందుకు ఇయ్యరు? మన ఇంట్లో మనం కూర్చుంటే కాదది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకున్న బీసీలు కంపల్సరీ మనం అందరం ఒక నారగౌడ మీద ఎత్తేయద్దు, అశోక్ గౌడ్ మీద ఎత్తేయద్దు. ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క వార్డు తీసుకుంటే అప్పుడు బాగుపడుతుంది. ఇప్పటి నుండి అయినా కానీ మనం మన ఇంటి చుట్టూ మనం ఒక ఏరియాని బాధ్యత తీసుకొని మనమందరం ఒక యూనిటీగా ఉందాం. బిజినెస్ నీ పైన వేసినరా నా పైన వేసినరా అనకుండా మన పక్కవాడు పగదారైనా సరే బీసీ వాడికి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
బీసీలకు అనుగుణంగా హైకోర్టు కులగణన చేయాలని తీర్పు ఇచ్చినందుకు, నైతిక విజయం బీసీలు సాధించినందుకు ఈరోజు మేము సంబరాలు జరుపుకుంటున్నాము. జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ, జై జై బీసీ.